మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకం. ఈ పథకాన్ని మనకు సంబంధించి ఆ డీటెయిల్స్ కనుక చూస్తే ఏం కనిపిస్తాయి అంటే ఆ డీటెయిల్స్లో అసలు ఈ పథకం పేరు ఎందుకు మార్చారు, ఎందుకు మార్చారు ఎందుకు అంటే మనకి నెహ్రూ, గాంధీ ఫ్యామిలీలకు సంబంధించిన ఎట్లాంటి ఆనవాలు ఉండకూడదు అనేది వినిపిస్తున్నటువంటి ఆరోపణ. అది నిజమా కాదా? నిజమా కాదా అనేది పక్కన పెడితే అసలు ఈ స్కీమ్ కింద ఏదో లక్షల కోట్లు ఏదో ఖర్చు పెడుతున్నట్టు బిల్డప్లు ఇస్తారు, కానీ ఎంత ఖర్చు పెడుతున్నారంటే మీకు తెలుసా? ఆశ్చర్యపోతారనమాట ఆ నెంబర్లు ఆ ఫిగర్లు చూస్తే. ఎందుకంటే మీకు గత ఐదేళ్ల లెక్కలు కనుక తీస్తే ఐదేళ్ల లెక్కలు కనుక తీస్తే ఎలా ఉందో తెలుసా? ఏదా నెంబరు గత ఐదేళ్లలో ఈ పథకం కింద కుటుంబాలకు అందిన రోజులు ఎన్నో తెలుసా? నలభై ఎనిమిది నుంచి యాభై రెండు రోజులు మాత్రమే. కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు గొప్పగా వంద అంటే ఎన్డీఏ ప్రభుత్వం వంద రోజుల నుంచి నూట ఇరవై ఐదు రోజులకి మేము పని దినాలు పెంచామంటుంది కదా, అందులో డొల్లతనం ఓపెన్గా చెప్తాం కదా. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం అంతకుముందు తొంభై శాతం వాటా ఇచ్చేది ఈ ఖర్చుకి. ఇది మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద కూలీలకు ఇవ్వాల్సిన ఖర్చులో రాష్ట్ర ప్రభుత్వాలు పది శాతం పెట్టేది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం అరవై శాతమే పెడుతుంది, నలభై శాతం రాష్ట్రాలు భరించాలి. ఎంత తగ్గించుకుంది? ముప్పై శాతం తగ్గించుకొని పని దినాలని ఇరవై ఐదు శాతం పెంచిందట. ఐదు శాతం లాభమేగా ఇక్కడ ఓపెన్గా చూసినా. ఇంకా గొప్పగా వంద రోజుల నుంచి నూట పాతిక రోజులు అంటున్నారు కదా, దానికి సంబంధించి ఇప్పుడు మీకు డేటా చూపిస్తాను చూడండి. గత ఐదేళ్లలో నలభై ఎనిమిది రోజుల నుంచి యాభై రెండు రోజులు మాత్రమే పని దినాలు కల్పించడం జరిగింది యావరేజ్న. అలానే ఈయన ఆర్థిక సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకి ఎంతో తెలుసా? కేవలం ముప్పై ఆరు రోజులు మాత్రమే. ముప్పై ఆరు రోజులు మాత్రమే. ఇది ఈ గొప్ప పథకం. పైగా ఈ కూలీలకు ఎంత ఇస్తారో తెలుసా డబ్బులు? ఐదు వందల రూపాయలు కూడా రావు. ఐదు వందల రూపాయలు వస్తే ఎక్కువ. అరే ఐదు వందలు అంటే పర్వాలేదే, నెలకి ఐదు వందలు రోజుకు చొప్పున పదిహేను వేలు వస్తాయా అనుకుంటున్నారా? వంద రోజులు స్వామి సంవత్సరంలో ఇచ్చేది అది. అలా చూసినా ఎన్ని వస్తాయి? ఐదు వందలు ఇంటూ వంద యాభై వేలు. అంటే సంవత్సరం అంతా మనం యాభై వేలతో గడపాలన్నమాట ప్రా గ్రామీణ ప్రాంతంలో కూలీలు. ఇది అన్స్కిల్డ్ అంట. ఏంది అన్స్కిల్డ్? తట్ట మీద మట్ట పెట్టుకొని పోవటం అన్స్కిల్డా? పెట్టుకొని నడవమని తెలుస్తుంది. బీజేపీ తాలూకు మొదటి నుంచి ఈ పథకం మీద పడి ఏడుస్తానే ఉంది. గుంతలు తవ్వే పథకం, ఆ గుంతలే కదా బాబు రోడ్లు వేసేటప్పుడు పనికొచ్చేది. అంటే మనకి చీప్గా కనిపించింది. పేరు మహాత్మా గాంధీది ఉంది, ఇదేమో కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు తెచ్చింది? రెండు వేల నాలుగులో లెఫ్ట్ పార్టీలు కలిసి అప్పుడు ప్రభుత్వం ఏర్పడితే దేశంలో మొట్టమొదటి ప్రభుత్వం అన్నమాట అది. లెఫ్ట్ పార్టీల మద్దతుతో ఏర్పడింది.
అప్పుడు ఈ పథకానికి రూపకల్పన చేశారు. అప్పటి నుంచి ఇప్పుడు దాకా సాగుతుంది. ఒక్క కోవిడ్ సమయంలో మాత్రమే ఇది హయ్యెస్ట్ నెంబర్ ఆఫ్ రూపీస్ ఖర్చు పెట్టింది. ఎంతో తెలుసా? ఎంతో తెలుసా? లక్ష కోట్ల తొమ్మిది వేల కోట్లు అనుకోండి. లక్ష తొమ్మిది వేల కోట్లు అంటే కరెక్ట్ నెంబర్ లక్ష కోట్లు, దాని మీద తొమ్మిది వేల కోట్లు. ఈ యాభై రెండు రోజులు చెప్పామే, నలభై ఎనిమిది నుంచి యాభై రెండు రోజులని, ఆ లెక్క కూడా అప్పుడే యాభై రెండు రోజులు మ్యాక్సిమం ఒక కూలికి దొరికిన రోజుల సంఖ్య సంవత్సరంలో. ఇక ఇది గ్రామీణ ప్రాంతంలో జీవన రేఖగా చెప్పారు. లైఫ్ లైన్ కట్ చేసింది ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్. మనోళ్ళు చెప్తారు కొంతమంది, పంట కూలీలకి పంటలకి కూలీలు దొరకట్లేదు అని. దొరకట్లేదు అంటే ఎందుకు దొరకట్లేదు? ఆ కూలీ కన్నా కూడా ఇది గిట్టుబాటు అవుతుందనే కదా వెళ్తుంది. నీడ పట్టు నుండి పనిచేయటం అనుకుంటున్నారా? వెళ్ళి చేస్తే తెలుస్తుంది జాబ్ కార్డు తీసుకుని. ఒకవేళ పంట కూలీలకి ఇంతకన్నా ఎక్కువ ఇస్తామంటే వాళ్ళు పంటకే వెళ్తారు కదా. ఇందులో కొత్త నిబంధన ఒకటి తీసుకొచ్చారు. ఇది ఏ ఏ ప్రాంతాల్లో ఇది అమలు అవుతుందో అక్కడ పంటలు వేస్తున్న సీజన్ కాకూడదట. ఇంకా అలాంటి సీజన్ ఏమన్నా ఉందా మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో? వ్యవసాయానికి సీజన్ లేని సీజన్ ఏమన్నా ఉందా చెప్పండి? ఎన్ని నెలలు ఉంటుంది? అలాంటి చోట ఇస్తారట. ప్లస్ ఈ అరవై నలభై శాతం వాటాలు కార్పొరేట్ కంపెనీలకి ఎన్ని ఎంత రాయితీలు ఇస్తారు ఇప్పుడు ఈ డబ్బులు మిగిల్చుకొని? ఉత్పాదకత వాళ్ళేనా పెంచేది? ఈ కూలీలందరూ పెంచరా? The great double ఇది డబుల్ ఇంజన్ రాకెట్ సర్కార్ కదా ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కే పెద్ద పిడి పెట్టారు తెలుసుగా. ఎలానో ఆ లెక్కలో చెప్తాం. ఎలా అంటే సిగ్గు లేకుండా తలకాయ ఊపితే వాళ్ళు ఏ బిల్లు తీసుకొస్తే ఆ బిల్లుకి తలకాయ ఊపటం కాదు. ఇక్కడ చూడండి ఏం జరిగిందో. అసలు ఆర్టికల్ నలభై ఒకటి అనేది రాజ్యాంగంలో ఏం చెప్తుందంటే ప్రతి రాష్ట్ర ప్రభుత్వం, అంటే ఇది ఫెడరల్ స్ఫూర్తితో చేశారు కాబట్టి, రాష్ట్రాల సమాఖ్య కాబట్టి, ప్రతి రాష్ట్రము వాళ్ళ వాళ్ళ రాష్ట్రాల ఆర్థిక సంపత్తి అంటే వాళ్ళ కెపాసిటీని బట్టి ప్రతి రాష్ట్రంలో ఉపాధికి హామీ ఇవ్వాలి అని. అదే ఈ ఉపాధి హామీ పథకం. ఇది ఒక హక్కుగా ఉండేది. ఇప్పుడేమైంది? దయాదాక్షిణ్యాల మీద ఆధారపడాల్సిన స్థితి కొత్తది. ఎందుకు రాష్ట్ర ప్రభుత్వాలు వాళ్ళ వాటా పెంచుకోవడానికి ఎందుకు ఖర్చు పెడతాయి? పెట్టవు కదా. పని దినాలను పెంచి పెంచుతున్నాము అని చెప్పిన రెండో రోజే పెద్ద షాకు. అదేందో తెలుసా? ఆంధ్రప్రదేశ్కే ఇది పెద్ద షాకు కాదు, ఇది మంచి పరిణామం అని ఎవరన్నా అంటారా? TDP వాళ్ళు కానీ బీజేపీ వాళ్ళు కానీ? ఒక్కసారి నాకు చెప్పండి ఎలానో. ముప్పై ఆరు రోజుల క్రితం అంటే అక్టోబర్ పద్నాలుగు నుంచి నవంబర్ పద్నాలుగు లోపున కేంద్ర ప్రభుత్వం గొప్పగా జల్లెడ బట్టి ఫిల్టర్ చేసింది. ఎంతమందిని తీసేసిందంటే పదహారు లక్షల మంది జాబ్ కార్డులు పీకేసింది. పదహారు లక్షల మంది. వాళ్ళలో ఆంధ్రప్రదేశ్ తాలూకు వాటా ఎంతో తెలుసా? పదకొండు లక్షల ఏడు వేల మూడు వందల ముప్పై తొమ్మిది మంది. పండగ చేసుకోండి, పదకొండు లక్షల ఏడు వేల మూడు వందల ముప్పై మంది ముప్పై తొమ్మిది మంది జాబ్ కార్డులు పీకేసింది. వీళ్ళందరూ వలస వెళ్ళటము, నకిలీ కార్డులు అని చెప్పటము, చనిపోవడం, ఇలాంటి కబుర్లు చెప్తున్నారు. ఆ తర్వాత తెలంగాణలో తొంభై ఐదు వేల ఎనభై నాలుగు మందిని పీకేశారు. జాబ్ కార్డులు లేవు వీళ్ళకి. అసలు ఇలాంటిది one nation one card one nation అని చెప్తుంటాం ప్రతిదానికి. ఇలా వన్ కార్డు ఎక్కడైనా పోయి పని చేసుకునే ఏర్పాటు చేయించవచ్చుగా. అబ్బే అలా ఎలా చేస్తాం? ఒడిస్సాలో ఎనభై వేల ఎనిమిది వందల తొంభై ఆరు, జమ్మూ కాశ్మీర్లో డెబ్బై తొమ్మిది వేల డెబ్బై మంది. జమ్మూ కాశ్మీర్ రాష్ట్రం ఎంతది? అలాంటి చోట జాబ్ కార్డుల రూపంలో ఇంతమంది ఉపాధి కలుగుతుంటే వాటిని తీసేశారంటే అవకతవకలు పక్కన పెట్టండి, జాబ్ కార్డులు లేపేశారు. ఇది ఘనత వహించిన కేంద్ర ప్రభుత్వం మనకు అందించినటువంటి గిఫ్ట్, ఈ రెండు గిఫ్ట్. ఓకే, ఇది ఇక ఈ జాబ్ కార్డులు పదకొండు లక్షల మంది లేపేశారు కదా, పదకొండు లక్షలు ఇంటూ వంద వేసుకోండి, వంద వేసుకోండి, లేదు రెండు వందలు వేసుకోండి. ఆ లెక్కన అసలు ఈ జాబ్ కార్డులో ఉన్న మనుషులకి ఇక ఉపాధి ఉండదు. ఆ తర్వాత మనం పెట్టే ఖర్చు తగ్గుద్ది, ఎటు ఖర్చు తగ్గుతుంది. ఎలా? అరవై శాతం కేంద్రమే కదా. అలా అరవై శాతం కింద ఎంత తగ్గింది, ఎంత ఖర్చు పెట్టింది, దానికి ఎంత ఖర్చు తగ్గించుకుంది, ఆదా చేసుకుంది అనేది ఎంతంటే ఈ రాష్ట్ర ప్రభుత్వాలు నెత్తిన పడబోతుంది. దాదాపు ఇరవై తొమ్మిది వేల కోట్లు ఎక్స్ట్రాగా ఖర్చు పెట్టాలి. ఎస్, మళ్ళీ ఈ నార్త్ ఈస్ట్ హిల్ ఏరియాలో ఎక్కువ మంది ఈ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ కింద ఉపాధి పొందారు. వాళ్ళ ఎందుకు అక్కడ ఆదివాసీలు ఎక్కువ. సో వాళ్ళందరి నోట్లో మట్టి కొట్టినట్టే. మీరు అనుకోవచ్చు వంద నుంచి నూట పాతికి పెంచారు కదా అని. ఏం పెంచారు? ఈ యావరేజ్ లెక్కలు చెప్పాం కదా ఇప్పుడు, సగటున ఎంత ఎన్ని రోజులు ఒక మనిషికి దక్కింది ఏడాదిలో అని. మిగిలిన రోజులు ఏం చేయాలి సార్ వాళ్ళు? గరీబ్ అన్న కళ్యాణ్ కళ్యాణ్ గరీబ్ యోజన వీళ్ళిచ్చే ఫుడ్తో తింటూ వందే భారత్ ఎక్స్ప్రెస్లో జర్నీలు చేసే స్థాయికి మేము ఎతుకుతాం అన్నమాట. అత్యంత ఎక్కువ వేతనం ఎక్కడిచ్చారు, అత్యంత తక్కువ వేతనం ఎక్కువ ఎక్కడిచ్చారు, ఏ రాష్ట్రంలో ఎక్కువ పని దినాలు కల్పించారు, ఏ రాష్ట్రంలో తక్కువ పని దినాలు కల్పించారు, రాష్ట్ర ప్రభుత్వాలు ఇంకా ఇప్పుడు ఈ ఏమంటారు రాష్ట్రాల వారీగా ఎంత ఎంత ఖర్చు పెట్టవచ్చు అనేది ఇప్పుడు చూద్దాం.